యూట్యూబర్ హర్షసాయిపై కేసు. వీడు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినందుకే కేసు అయింది. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నట్లు గుర్తింపు, బాధితుడి ఫిర్యాదుతో సైబరాబాద్ క్రైమ్ పోలీసుల చర్యలు. అరే నిన్న మా ధర్మసాగర్ అబ్బాయి కూడా ఒక అబ్బాయి అన్న నేను కేసు పెట్టచ్చా హర్షసాయి గారి మీద అని నాకు ఒక మెసేజ్ పెట్టిండు తమ్ముడు, చూపించే ప్రయత్నం చేస్తా. మరి చాలామంది హర్షసాయి వల్ల చాలామంది పిల్లలు ఆగమైపోయారు. ఇదే అన్న రీసెంట్గా భయ్యా సన్నీ యాదవ్ మీద కేసు ఫైల్ చేశారు, ఆ న్యూస్ చూశారా అన్న? అలానే లక్ష్మణ్ టేక్ముడు అనే ఒక యూట్యూబర్ రమ్మీ యాప్ రెఫర్ ద్వారా నేను 1,38,000 పోగొట్టుకున్నా, తన మీద నేను కేసు పెట్టే అవకాశం ఉందా, ఎలా పెట్టాలో కొంచెం వివరంగా చెప్తారా? ఈ యాప్స్ ఏమో నాకు తెలియదు, మరి నేను ఇవి అసలు ఎప్పుడు చూడను, నేను ఈ రోజే చూసినా అని మెసేజ్ పెట్టినా. నేను ఆ యూట్యూబర్ మీద కేసు పెట్టొచ్చా అన్న, పెట్టాలి అంటే ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అని అన్నాను. మన పోలీస్ స్టేషన్ పోయి ముందు సలహా అయితే తీసుకో అని చెప్పిన. ఇక చూడండి, ఇక మా ధర్మసార్ అబ్బాయే, తెలిసిన అబ్బాయే, మా జూనియరే, చూడండి 1,38,000 పోగొట్టుకున్నాడట. ఇప్పుడు నాకు కూడా తెలియదు ఈ తమ్ముడు మరి ఇట్లా బెట్టింగ్ యాప్స్లలో డబ్బులు పెట్టి పోగొట్టుకున్నాడు, నాకే తెలియదు. మా ఊర్లో ఇప్పుడు ఈ తమ్ముడు మెసేజ్ పెట్టడం వల్ల నాకు తెలిసింది. అంటే ఎన్ని కోట్ల మంది ప్రజలు ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల డబ్బులను కోల్పోతున్నారు అనేది చిన్న ఉదాహరణ. ఇది చిన్న ఉదాహరణ. ఇప్పుడు ఈ తమ్ముడు కొంత నాతో పరిచయం ఉన్నది కాబట్టి చెప్పుకోగలిగాడు. ఇప్పుడు ఈ తమ్ముడిని ఏదో మనం దొంగగా పట్టుకొని చెప్పడానికి కాదు ఇది, ఇక బాధితులు ఇట్లున్నారని చెప్పడానికి ఈ తమ్ముని ఉదాహరణ చూపించవలసి వచ్చింది. కాబట్టి దయచేసి యువత ఈజీ మనీకి అలవాటు పడకండి. ఏది కూడా పని చేయకుండా ఏది ఒట్టిగా రాదు, దేనికైనా కష్టపడవలసిందే. చిన్న వయసులోనే కోట్లు సంపాదించాలనుకుంటే అసాధ్యం. ఏజ్కి తగ్గ పనులే చేయండి, ఏజ్కి మించి పనులు చేసినా ఆగమైపోతారు. 20 సంవత్సరాలు ఉన్నప్పుడు 20 సంవత్సరాల ఆలోచనే ఉండాలి, 30 సంవత్సరాలు ఉన్నప్పుడు 30 సంవత్సరాల ఆలోచనే ఉండాలి. ఏజ్ని బట్టే పరిపక్వత వస్తుంటుంది, అడుగులు వేయాలి. చేలో 15 సంవత్సరాలకి కోట్లు సంపాదించాలనుకుంటే జైల్లో ఉంటారు. జులై అనే సినిమా పేరుకు జులై అనే సినిమానే, సేమ్ గిట్లనే ప్యాకాట ఆడడానికి పోతారు కదా, క్రికెట్ మీద బెట్టింగ్ పెట్టడానికి పోతారు కదా, లాస్ట్కి అర్థమవుతుంది. సినిమా అంతా మీరు చూడకుండా లాస్ట్ ఒక్క పాయింట్ అర్థం చేసుకోరు. వాళ్ళ తండ్రి అంటాడు కదా, 1000 రూపాయలు ఇస్తే సాయంత్రం వరకు 1,00,000 రూపాయలు తీసుకొచ్చి ఇస్తా నీకు అంటాడు. చేలో చూద్దాం వీని కథ ఏందో వీనికి తెలిసి రావాలనుకొని ఇస్తాడు వాళ్ళ నాయన. 1,00,000 రూపాయలు ఇస్తే పోతాడు, దొరుకుతాడు. లాస్ట్కి ఏమంటాడు, ఏమర్థమైందిరా నీకు అంటే, ఏదైనా క్రమ పద్ధతిలోనే పోవాలి నాన్న, అంటే ఇప్పుడు పోతా బిడ్డ బెట్టింగ్లు పెడతా అంటే పెట్టాను నాన్న, జాబ్కే పోయేస్తాను. అది జూలై సినిమా మొత్తం పక్కన పెడితే లాస్ట్లో ఉన్న పాయింటే కరెక్ట్ పాయింట్. ఈజీ మనీ రాదు, మర్డర్లు చేయవలసి వస్తుంది, మానభంగాలు చేయవలసి వస్తుంది, దోపిడీలు చేయవలసి వస్తుంది. తెలియకుండానే నీ ఒంట్లో ఉన్న నీ భాగాలే అమ్ముకునే వారికి వస్తుంది పరిస్థితి. ఓ కన్ను తీస్తే మళ్ళీ కన్ను మొలవదు, ఓ చేయి నరికేసుకుంటే మళ్ళీ సాయంత్రం వరకు మొలవదు. ఇవేమన్నా దుకాణంలో వస్తువులా ఒకటి పోతే ఒకటి కొనుక్కొచ్చుకునే దానికి ఒకసారి వచ్చిందంటే అది పోతిగా రాదు. చెట్టు కాస కాయలు ఏమన్నా వాడు కిడ్నీ అమ్ముకున్నా అంటే విచిత్రం. మా వాడు ఉండే మా తమ్ముడిగా వాని పేరు చెప్తే బాధపడతాడు, వాడు కూడా కిడ్నీ అమ్ముకుందామని పోదాం అనుకున్నాడట. నా దగ్గరనే ఉండి ఇంకా ఇవన్నీ చెప్తాను చూసి అన్న నాకు కూడా విపరీతమైన అప్పులు అయిపోయినాయి అన్న బెట్టింగ్ యాప్స్ వల్ల, నేను కిడ్నీ అమ్ముకుందాం అనుకున్నానే అన్నాడు. ఎంతటి మునగానివిరా నువ్వు అని, ఏమన్నా కాసేదా మొలిసేదిరా అది మళ్ళీ అమ్ముకుంటే గట్ల. కాబట్టి బెట్టింగ్ యాప్స్ల జోలికి పోతే మరణమే మీకు, ఇక మరణమే. ఈ యూట్యూబర్ హర్షసాయి మీద కేసు అయింది మొత్తానికి. ఇంకా ఈయన వల్ల కొన్ని లక్షల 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 మంది జీవితాలు ఆగమైనాయి. ఓ ప్రోగ్రాం ద్వారా పేదలకు సాయం చేసినట్టు నమ్మబలికిండు. ఆ వ్యక్తులు చూడక ముందు పోయి ఆయన దగ్గర 2 లక్షలు 3 లక్షలు పెట్టే వరకు ఎగబడి మనం యూట్యూబ్ చూసేది. ఆ వచ్చిన పేరుతోటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిండు. ఆ పిల్లగానికి ఏంటంటే హీరో కావాలని హైదరాబాద్కి వచ్చిండే. సింపుల్, హర్షసాయి అనే అబ్బాయి హీరో కావాలని హైదరాబాద్కి వచ్చిండు. ఆ ఫేస్ కట్టు, ఆ బిహేవియర్ ఇదంతా ఆయన దగ్గర అంత లేదు, అంత సీన్ లేదు. ఏం చేయాలి, మనకై మనమే ఓ సినిమా తీసుకోవాలి, కావాలంటే డబ్బులు కావాలి. డబ్బులు కావాలనడానికి అమెరికాలో సేమ్ ప్రోగ్రామ్ చూసిండు ఒకటి. అమెరికాలో ఒక సేమ్ ప్రోగ్రామ్ ఏంటంటే పేదోళ్లకు సాయం చేస్తా అంటారు, చేసి అవి యూట్యూబ్లో పెట్టుకోవడం వల్ల రెవెన్యూ జనరేట్ అవుతా ఉంటుంది. ఆ రెవెన్యూ తోటి మళ్ళీ ఇంకొక వాళ్ళ రెగ్యులర్ ఇయర్ వాళ్ళు నెలకు ఒకటి ప్రోగ్రామ్ ఎంచుకుంటారు. ఆ నెలకు ఇప్పుడు వీనికి ఒక 5-6 లక్షలు వచ్చినాయి అనుకో యూట్యూబ్ చూస్తే, మళ్ళొక 1,00,000 రూపాయలు పెట్టుబడి అన్నట్టు. అది మీరు ఇంకా జరుగుతాయి ఫారెన్లో, ఎక్కడ ఎవరు ముసలోళ్ళు గలీజ్గా కనబడితే వాళ్ళకి స్నానం చేయించి వాళ్ళకి బట్టలు వేసి చెప్తారు. మీరు ఫేస్బుక్లలో మీకు దొరుకుతాయి అవి. అది ఒక విధంగా స్నానం చేయించిండు, మంచి బట్టలు వేసిండు, మంచిగా తయారు చేసి పంపించిండు, కొంతవరకు ఓకే. కానీ అది యూట్యూబ్లో పెట్టుకున్నప్పుడు పైసలు వస్తాయి, అది ఒక మంచిదే. ఎందుకంటే వాళ్ళకి ఇంకా తయారు చేస్తాను. వీళ్ళు ఏం చేస్తాను, బెట్టింగ్ యాప్లు తయారు చేస్తాను, బెట్టింగ్ యాప్లు పెట్టి ప్రాణాలు తీస్తాను. కాబట్టి హర్షసాయి పాపం పిల్లగాడు ఎక్కడికో ఎదుగుతాడు అనుకుంటే సినిమా తీయాలనే ఆలోచన, హీరో కావాలని ఒక ఆశతోటి ఎన్ని తప్పుడు దారులు దొక్కిండో చూడు. హీరో కావాలనుకుంటే సక్రమంగా కావచ్చు, సినిమాలలో హీరోలు కావాలనుకుంటే. కానీ వీడు బెట్టింగ్ యాప్స్ ఈ లంగకథలు అన్నీ చేసి ఆగమైపోయిండు వీడు.